కొంతమంది మనముందు స్నేహంగా ఉన్నట్లు నటిస్తారు కానీ వారి మనసులో మాత్రం అసూయ, ద్వేషం, శత్రుత్వం నిండి ఉంటాయి. ఇలాంటి వారు మన విజయాన్ని అస్సలు ఓర్వలేరు. మనకు ఏ చిన్న కష్టం వచ్చినా సంతోషిస్తారు. అవకాశం వచ్చినప్పుడు ఎలాంటి మొహమాటం లేకుండా మనల్ని మోసం చేయడానికి వెనుకాడరు. ఒక వ్యక్తి నిజమైన స్వభావం అతని ప్రవర్తన, మాట తీరులోనే వ్యక్తమవుతుంది. మన ముందు మనల్ని పొగిడే వ్యక్తి మన వెనుక మనల్ని విమర్శించే వ్యక్తిని ఎప్పటికీ విశ్వసించరాదు. అలాంటి వారు మన బలాన్ని తెలుసుకోవడానికి దగ్గరవుతారు. ఆ తర్వాత మన బలహీనతలను తెలుసుకొని మనకు నష్టం కలిగిస్తారు. ఇది తెలుసుకోవాలి.